ఒకసారి గేమ్ చేంజర్ మూవీ గురించి సార్ని అడుగుదాం. Sir, game changer movie Ram Charan గారు అండ్ శంకర్ గారు, the great director Shankar గారి కాంబినేషన్లో సినిమా రాబోతుంది. ప్లస్ దిల్ రాజు గారు ప్రొడ్యూసర్. ఈ సినిమా ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
ఖచ్చితంగా, ఎందుకంటే దిల్ రాజు క్యాల్కులేటెడ్ ప్రొడ్యూసరు.
సార్ ఇంకోటి, ఈ సినిమా ఎందుకు సార్ ఇంకా లేట్ అవుతుంది?
అది శంకర్ సినిమా ఎందుకు లేట్ అవుద్ది?
యాక్చువల్గా త్రిబుల్ ఆర్ తర్వాత రామ్ చరణ్ గారు సినిమా చేయలే.
మీరు శంకర్ సినిమా ఎందుకు లేట్ అవుద్ది? రాజమౌళి సినిమా ఎందుకు సంవత్సరాలు పడుద్ది? ఈ మనం అడగరాని ప్రశ్న.
ఓకే.
అది శంకర్ సినిమా వాళ్ళు ఏంటంటే ఒకటి అనుకుంటారు, దాన్ని అయ్యేదాకా ఆ పర్ఫెక్షన్ వచ్చేదాకా, ఆ ఒక ఎపిసోడ్ అనుకున్న పర్ఫెక్షన్ అయ్యేదాకా అది 2 నెలల 6 నెలలు అయినా సరే ఒక షాట్ కోసం 2 నెలలు కూడా అవుతారు. ఒక్క షాట్ వాళ్ళు ప్రేమించే వాళ్ళు క్యారెక్టర్ చేసి షాట్ జనాల్లో పిచ్చ పేరు తెస్తుంది అనుకుంటే, పిచ్చగా ఇంపాక్ట్ ఇస్తుంది అనుకుంటే ఆడియన్స్లో, ఆ షాట్ కోసం 2 నెలలు కూడా ఖర్చు, టైం వేస్ట్ చేస్తారు. టైం వేస్ట్ కాదు, 2 నెలలు కూడా టైం ఖర్చు పెడతారు. అలాంటి టెక్నీషియన్స్ వాళ్ళు కనుక వాళ్ళు ఆ స్థాయిలో ఉన్నారు. ఇప్పుడు ఈ సినిమాకి వచ్చేటప్పుడు Dil Raju well planned producer, కథ మీద కానీ అంటే ఆయన ఫ్లాప్లు ఉన్నాయి, ఫ్లాప్ లేదని కాదు, బట్ ఈవెన్ then ఒక పద్ధతిలో సినిమా తీయాలి, ఒక పద్ధతిలో ఒక సిస్టమేటిక్గా ఒక కథ కామం ఇష్యూ ఆడియన్స్ని మెప్పించే సినిమాలు చేయాలి, ఆడియన్స్ మెచ్చుకునే సినిమాలు చేయాలి అని ఒక తాపత్రయం ఉన్న producer. Ram Charan pan India hero అయ్యాడు ఇవాళ.
Ram Charan.
పాన్ ఇండియా హీరో రామ్ చరణ్ అనగానే ఒక నా పాన్ ఇండియా కాకుండా పాన్ వరల్డ్, 4-5 దేశాలకు కూడా అమ్ముడుపోయే పరిస్థితిలో ఉంది. సో బిజినెస్ ఉంది. ఆల్రెడీ శంకర్ అనేవాడు పాన్ వరల్డ్ డైరెక్టరు, బాంబేలో మార్కెట్ కానీ ఇంటర్నేషనల్ కాంబినేషన్.
హీరో డైరెక్టర్ మంచి కాంబినేషన్.
సో ముగ్గురు కాంబినేషన్లు ముగ్గురు పగడబందీగా ఒక పద్ధతిలో విజయాలు సాధిస్తున్న వాళ్ళు. సో ముగ్గురు కలిసి చేస్తున్న ప్రాజెక్టు కనుక దీన్ని మనం తక్కువ అంచనా వేయలేం. ఖచ్చితంగా క్యాలిక్యులేటెడ్గా ఉంటుంది. ఎక్కడ ఒకవేళ ఈయన దిల్ రాజు గారు తప్పుడు అడుగు వేయాలన్నా శంకర్ అడ్డుకుంటాడు, ఒకవేళ శంకర్ ఏదైనా తప్పుడు ఆలోచనలు గెలుతున్నా రామ్ చరణ్ అడ్డుకుంటాడు.
రామ్ చరణ్
ఇలా ఒకళ్ళొకళ్ళు ముగ్గురు దాని మీద కోఆర్డినేషన్ ఉంటుంది.
కోఆర్డినేషన్
ఒకళ్ళనొకళ్ళు కరెక్ట్ చేసుకుని వెళ్ళగలిగిన పొజిషన్ ఉంటుంది.
అర్థం చేసుకుంటారు
సో ఇందులో ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ కాదు, కానీ ముగ్గురు ఒకళ్ళనొకళ్ళు గౌరవించుకునే పొజిషన్లో ఉన్నారు. ఒకళ్ళ పైనుండి డైరెక్టర్ టాప్, మిగతా వాళ్ళంటే డైరెక్టర్ చెప్పింది. ఇక్కడ అలా కాదు, ముగ్గురు ఒక స్థాయిలో ఉన్న మనుషులు కనుక, సమస్థాయిలో ఉన్నవాళ్ళు కనుక ఒకళ్ళనొకళ్ళు గౌరవించుకుని ఒకళ్ళొకళ్ళు అండర్స్టాండ్ చేసుకుని వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది.
సమస్థాయిలో.
కనుక అది వెళ్తుంది. ఖచ్చితంగా మంచి ప్రోడక్ట్ అవుద్ది. అది సెన్సేషనల్ ప్రోడక్ట్ అవుద్దా లేకపోతే రికార్డ్ బ్రేకింగ్ ప్రోడక్ట్ అవుద్దా తర్వాత ఆడియన్స్లోకి వెళ్ళాక, బట్ ఏ గుడ్ ప్రాజెక్ట్ అవుద్ది అనేది మాత్రం గ్యారంటీగా మనం చెప్పొచ్చు.
సార్ ఇంకోటి రామ్ చరణ్ కూడా ఎప్పుడూ సినిమా గురించి కష్టపడుతూనే ఉంటాడు. చిరంజీవి గారి లాగా కష్టం ఇలా తెలుసు రామ్ చరణ్ గారు. రామ్ చరణ్ గా టోటల్గా మూవీ పరంగా కాకుండా అసలు రామ్ చరణ్ క్యారెక్టర్ మీకు ఏం నచ్చుద్ది క్యారెక్టర్లో?
నాకు రామ్ చరణ్ చాలా సాఫ్ట్, చాలా Self controlled, loose talk ఉండదు.
హ్మ్. హ్మ్.
పబ్లిక్‌లో చాలా గౌరవంగా ఉండాలి. ఎప్పుడో ఒకసారి పాపం అతని వాళ్ళ హెంచ్‌మెన్ ఎవరినో కారు దగ్గర కొట్టడం ఏదో జరిగింది కానీ, అంత కాకుండా అంతవరకు పబ్లిక్‌లో అతని బిహేవియర్ గాని, 10 మందితోటి అతని బిహేవియర్ గాని చాలా డీసెంట్‌గా, డిగ్నిఫైడ్‌గా ఉంటాడు.
ఫ్రెండ్స్. హ్మ్. హ్మ్.
అది ఒక ఆ స్థాయి హీరోగా ఒక చిరంజీవి గారి కొడుకు. ఇంకా చిరంజీవి గారి కొడుకును బ్రాండ్‌ని దాటి పైకెళ్ళలేదు కదా!
హ్మ్. హ్మ్.
ఆయన ఉన్నప్పుడు ఇప్పుడు తనేం చేసినా, రామ్ చరణ్ ఏం చేసినా ఎఫెక్ట్ చిరంజీవికి వస్తది.
హ్మ్.
సో, దాన్ని మైండ్‌లో పెట్టుకుని అతని బిహేవియరు, 10 మందితోటి మాట్లాడే తీరు, ఈవెన్ వెదర్ అతను నచ్చని నచ్చకపోని, నచ్చలేదు చెప్పినా కూడా చెప్పే విధానం గాని, సాయం చేసే గుణం గాని, అన్నీ కూడా కొంచెం decent, dignified.
10 మందికి సహాయం చేసే గుణం ఉంది.
As a human being is very good. Very as a human being very good person.
హ్మ్.
As artist అది ప్రజలు ఇంకా ఇంకా ఉంది, అతను చాలా భవిష్యత్తు ఉంది.
హ్మ్.
ఇప్పుడే రేంజ్‌కెళ్ళాడు.
హ్మ్.
ఆ రేంజ్ నుంచి అంటే డైరెక్టర్స్‌ని బట్టి కాకుండా తనను బట్టే సూపర్ హిట్ రావాలి.
Pan India star. అవును.
నేను కోరుకుంటుంది ఇంతవరకు అంటే సుకుమార్‌ని బట్టి, సుకుమార్ ఆ డైరెక్టర్ కనుక ఆ సినిమాలో ఎవరు చేసినా హిట్టే అవుద్ది.
హ్మ్. హ్మ్.
అలాగే రాజమౌళి చేసిన సినిమా ఎవరు చేసినా హిట్టే అవుద్ది.
హ్మ్.
సో, డైరెక్టర్ అనే క్రెడిబిలిటీ తోటి అయ్యే కాకుండా ఓన్లీ రామ్ చరణ్ మీద సినిమా, రామ్ చరణ్ బట్టి సినిమా అనేది రావాలి అతనికి.
కాకుండా రామ్ చరణ్. హ్మ్.
ఆ కెరీర్ రావాలి. అది వస్తే బ్రహ్మాండం. ఇప్పుడు అది వచ్చిన రోజే నిజంగా స్టార్ అనేది మనం, ఎందుకంటే గతంలో హీరోలందరూ వాళ్ళని బట్టి ఎన్టీఆర్ బట్టి సినిమా.
హ్మ్.
ఎవడు డైరెక్టరు, ఎవరు హీరోయిన్ కాదు. మంచి డైరెక్టర్ ఉండొచ్చు, మామూలు డైరెక్టర్ ఉండొచ్చు. కొత్త వాళ్ళని బట్టి సినిమా వెళ్ళిపోయేది. అదే కృష్ణ గారు, ఎవరు హీరో, హీరోయిన్ ఎవరు, డైరెక్టర్ ఎవరు, ఎవరైనా కొత్త డైరెక్టర్లు 100 మంది కొత్త డైరెక్టర్లు కృష్ణ గారితో అంతే.
కృష్ణ. కృష్ణ అంటే అంతే.
కృష్ణ ఆయన వాళ్ళని బట్టి ఆడేది.
హ్మ్. అదే.
అట్లా వీళ్ళని బట్టి ఆడే ఈ తరం వాళ్ళని బట్టి ఆడే రోజుకు వచ్చినప్పుడే వాడు స్టార్స్.
ఎదగాలి.
చిరంజీవిని బట్టి ఎన్నో సినిమాలు ఆడి, చిరంజీవి ఎవరు డైరెక్టర్ అనేది చిరంజీవి అంతే.
హ్మ్.
ఆ బొమ్మను బట్టి ఆడియన్స్ థియేటర్కి అది ఆ స్టేజ్ రావాలి. ఇప్పుడు ఇంకా వీళ్ళు ఏంటంటే కాంబినేషన్ బట్టి ఈ డైరెక్టరు అదైతే అలా కాకుండా ఇతనికి కెపాసిటీ ఉంది, తన మీద తనుగా తనను బట్టి సినిమా, తనను బట్టి పిక్చర్ అనేది రోజు ఎదగలిగిన స్థాయి ఎదుర్కొంది. అది ఎదగాలని కోరుకుంటున్నాం.
Thank you sir.